Hey hello friends, welcome back to PranuReddy vlogs. ఈరోజు మీకు Zambia లో ఉన్న ఒక ఒక మంచి ప్లేస్ చూపిస్తాను. అదైతే మీకు అందరికీ చాలా నచ్చుతుంది. సో వీడియో అయితే ఫుల్గా చూసేయండి, అసలు స్కిప్ చేయొద్దు, ఫార్వర్డ్ చేయొద్దు, ఏం చేయొద్దు, మంచిగా ఉంటుంది వీడియో అయితే. నేను వెళ్ళబోయే ప్లేస్ అయితే చాలా బాగుంటుంది. మొత్తం అంతా చుట్టూ ఫామ్ ల్యాండ్స్లో ఒక చిన్న ప్లేస్. అక్కడికి వెళ్తే మంచి పాజిటివ్ వైబ్స్ వస్తాయి. ఇప్పటివరకు మీరు గెస్ చేసే ఉంటారు, ఎస్ టెంపుల్కి వెళ్తున్నాము ఈరోజు. చాలా డేస్ తర్వాత, ఆల్మోస్ట్ ఒక one one and half month అవుతుంది టెంపుల్కి వెళ్ళక. ఇండియాలో ఉన్నప్పుడు అయితేనేమో మంచిగా weekly one time, at least మంత్కి ఒకసారన్నా వెళ్తుండే. బట్ ఇక్కడికి వచ్చాక అవన్నీ తగ్గిపోతాయి. ఎందుకంటే ఎప్పుడో అందరం అనుకోవాలి, అందరికీ వీలు అవ్వాలి, అలాంటి టైంలలోనే విజిట్ చేస్తాం కాబట్టి. అండ్ లేదంటే ఫెస్టివల్స్ టైంలలో విజిట్ చేస్తాము. సో ఈరోజు అయితే ఒక ఫోర్ ఫ్యామిలీస్ అందరం అనుకొని మంచిగా ప్లాన్ చేసుకొని టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఎర్లీ మార్నింగ్ వెళ్ళేసి ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా మేమైతే స్టార్ట్ అయ్యాము. మధ్యలో శ్వేత వాళ్ళని కూడా పిక్ చేసేసుకున్నాము. మేమిద్దరము, మా టూ ఫ్యామిలీస్ ఒక కార్లో, ఇంకా టూ ఫ్యామిలీస్ వాళ్ళు వస్తామని చెప్పారు. సో ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాము. మంచిగా నాకు టెంపుల్ అంటే అదొక ఫుల్ వైబ్ వస్తుంది. ఎక్కడికైనా ఏ టెంపుల్కైనా వెళ్తామంటే yeah I'm the one first రెడీగా ఉండడానికైతే. సో ఇంకా మేమైతే స్టార్ట్ అయ్యాము. యాక్చువల్గా ఇదైతే లుసాకా నుండి ఒక వన్ అవర్ టైం పడుతుంది. మనకు గూగుల్లో పంచముఖి హనుమాన్ టెంపుల్ అని మనము చూసుకున్నాం అనుకో, మనకు డైరెక్ట్ లొకేషన్కి తీసుకెళ్తుంది. ఎటువంటి ఇబ్బంది అయితే ఏముండదు. మేము ఆల్మోస్ట్ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము. యాక్చువల్గా ఇదైతే ఇదేంటంటే గుజరాత్ వాళ్ళు ఈ టెంపుల్ని కట్టించారంట. ఆ ఫామ్ ల్యాండ్స్ అంతా గుజరాతీస్దే అని చెప్పారు. మంచిగా మేము వెళ్ళే వరకు ఒక సైడ్ ఏమో గ్రీనరీగా ఉంది, ఇంకొక సైడ్ ఏమో ఆల్మోస్ట్ కాప్కి వచ్చేసింది ఫామ్. అంత బాగుంది అసలుకి. మేము ఇంకా కొంచెం సేపు అక్కడ నేచర్ని ఎంజాయ్ చేస్తూ, సిటీలో ఉండడం వేరు, కొంచెం ఇట్లా ఫామ్ ల్యాండ్స్కి వస్తే కొంచెం ఆ పాజిటివిటీ చాలా బాగుంటుంది కదా. ఇంకా అలా అనేసి కొంచెం స్లోగా వెళ్తూ నేచర్ని అయితే ఎంజాయ్ చేస్తున్నాము. అండ్ ఇంకా మేము ఆల్మోస్ట్ రీచ్ అయిపోయాము. బట్ ఇంకా టూ ఫ్యామిలీస్ అన్నాను కదా, వాళ్ళు ఇంకా రావడానికి కొంచెం టైం పడుతుందని చెప్పారు. సో మేమైతే ఇక్కడ ఫామ్ ల్యాండ్స్లో కొన్ని ఫొటోస్ దిగేద్దామనేసి అనుకొని ఇంకా ఫొటోస్ అయితే తీసేసుకున్నాము.
కావ్
పిలు పిలు అను.
కనిపించిందా?
ఓ. మరి నువ్వు ఇచ్చాను అనరా.
అది చూడు పాపం ఎట్లా చేస్తుందో గోవులు.
ఏం కాదు, ఇట్లా మౌర్యకు గాలి ఆడుతుంది కదా, పోతుంది కదా. ఇట్లా మొత్తం క్లోజ్ ఉండదు.
రబ్బర్ రబ్బర్ ఉంటుంది, అన్ఈవెన్ ఫీట్. రబ్బర్ కాబట్టి ఏముంటుంది, అన్ఈవెన్ ఫీట్. అదే ఫ్లాట్ ఉండాలి. నువ్వు కావాలి.
స్మెల్ మౌర్య, డ్రెస్ ఎందుకు తీసుకుంటున్నావు?
లిప్పుది లిప్పుది ఒరే లిప్పుది ఒరే లిప్పుది రా మౌర్య.
కొట్టు రెండు కొట్టు గట్లాంటి కొట్టు.
ఫోటోలు.
ఇది టెంపుల్ ఎంట్రన్స్, టెంపుల్ది. స్లో మౌర్య.
మనం టెంపుల్లోకి వచ్చాక మనకు లెఫ్ట్ సైడ్ ఏమో రావి చెట్టు ఉంటుంది అండ్ చిన్నగా తులసి కోట కూడా పెట్టారు. ఇంకా మనము రైట్ సైడ్కి వెళ్ళామనుకో అన్ని ప్లాంట్స్ అంటే like flowers, rose flowers, mango, దానిమ్మ ఇలా కొన్ని ఫ్లవర్స్ అండ్ ట్రీస్ కూడా ఉన్నాయి అటు సైడ్ అయితే. ఇదిగోండి ఇక్కడేమో మొత్తం ఫ్లవర్స్, మ్యాంగో ట్రీ అవన్నీ ఉన్నాయి. మేము ఎప్పుడన్నా పూజ చేయించుకోవడానికి వచ్చామనుకో ఫ్లవర్స్ మనకు నార్మల్గా యార్డ్స్లలో బయట ఎక్కడ దొరకవు, చాలా తక్కువ. సో మేము ఇక్కడే కొన్ని ఫ్లవర్స్ తీసుకెళ్ళి దేవుడి దగ్గర పెట్టేస్తాము. హాయ్ చెప్పు మౌర్య.
సరే ఎట్రా, మొక్కుకో, ఎట్రా మొక్కుకో.
అయ్యో చాలా బాగుంది చూడు కదా, పడుకున్నట్టు చాలా బాగుంది.
మొక్కుకో జజ మొక్కుకో. ఓం ఉన్నావా? ఉన్నావా? ఉన్నావా?
టెంపుల్లోనేమో అమ్మవారిది కూడా ఇది రీసెంట్గా కట్టారు, ఇంతకుముందుకు ఇది లేక లేకుండే. అండ్ కృష్ణుడిది కూడా ఉంది అండ్ శనీశ్వరుడిని కూడా పెట్టారు. అది ఇంకా స్టార్ట్ చేయలేదనుకుంటా. ఇది యాక్చువల్గా హనుమాన్ టెంపుల్, హనుమాన్ ఏమో చాలా ఇయర్స్ అవుతుంది, బట్ మెల్లమెల్లగా డెవలప్ చేస్తున్నారు టెంపుల్ని, అన్ని అన్ని దేవుళ్ళని పెట్టడానికి.
అందరు వచ్చాక పూజ అయితే చేయించుకున్నాము. నెక్స్ట్ ఇంకా నియర్ బై ఏమైనా ప్లేసెస్ ఉన్నాయా అని అనుకుంటే, లాస్ట్ టైం మేము ఈ టెంపుల్కి వచ్చినప్పుడు నియర్ బై ఒకటి వైట్ లయన్స్ది ఫామ్ ఉంటుంది, అక్కడికి వెళ్దామని అయితే ప్లాన్ వేసుకున్నాము.
మౌర్య ఏడుస్తాడు వాడు. ఉంటుండా అసలుకి?
ఎందుకంటే ఇంత దూరం వచ్చాము, మళ్ళీ అదొకటి పక్కనే జస్ట్ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో అక్కడికి రీచ్ అయిపోతాము. So అక్కడికి వెళ్దామని అయితే అనుకున్నాము.
I'll give there. No, no, no. Okay, okay. Enough, enough. Bye, bye.
ఐదుగురు ఐదు కావచ్చు, అందరు షేర్ చేసుకోమను.
Hello hello hello
share చేసుకున్నారు, కొట్టుకుంటారు.
Sharing నా, sharing, okay?
hello
Yeah.
hello.
Yes, sharing.
Hey, take everyone that money.
కదా ఆడ పేరు
ఇదే రెండు టైర్లు ఉన్నాయి.
పరేసుకో ఇదే. నీళ్ళు ఉంటాయి.
అవో లయన్స్, స్టేట్ లయన్.
లొకేషన్కి అయితే వచ్చినాము. ఇది చూడడానికి ఎట్లుంటుంది అంటే మొత్తం గ్యారేజ్ అంతా మొత్తం అలానే ఉంటుంది. యాక్చువల్గా ఈ వైట్ మ్యాన్ వైట్ మ్యాన్స్ వాళ్ళు ఆ లయన్స్ని పెంచుకుంటున్నారు. సో ఇంకా నార్మల్గా ఎవరైనా విజిట్ చేయడానికి వస్తే ఒక థర్టీ కావచ్చు, ఫార్టీ కావచ్చు ఛార్జ్ చేసి జస్ట్ జస్ట్ చూపిస్తారు. అప్పుడప్పుడు ఫీడింగ్ టైంలో వెళ్తేనే మనం ఫీడ్ చేయడానికి ఏమైనా ఇస్తే మనం అలా కూడా చేయొచ్చు. ఫీడింగ్ మీన్స్ దూరం నుండి వేయాలి, దగ్గరికి వెళ్ళి ఇవ్వడం అట్లాంటివి ఏమి ఉండదు. అండ్ ఇక్కడనేమో వైట్ లయన్స్ ఉంటాయి. అండ్ కొంచెం ముందు దీని పక్కన ఇంకొకటి నార్మల్ లయన్స్ ఉంటాయి, అవి కూడా చూసేసాము.
ఈ రెండు ఉన్నట్టున్నాయిగా, ఇంతకుముందుకు ఒకటే ఉండే.
అంత
వద్దని
It's too cold.
దాని మీదనే ఉంటాయా?
దానికి ఇష్టం ఇక మీద ఉండమంటే మీద కింద. లయన్స్ రా, లయన్స్ ఏవి అప్పుడు ఎట్లా చూసినావు?
అవి ముట్టుకొని అంత గలీజ్ బ్యాక్టీరియా ఉంటే శరీరం వాడికి ముందు హెల్త్ బాలే.
బ్యాక్టీరియా ఉంటుంది పొద్దున. అక్కు అను పిలు
ఎత్తుకో బెటర్.
వచ్చి
మరి అది చిన్నగా ఉంది ఇది లెన్స్ ఇది.
మరే వీడు కూడా అంటాడు, వీడు బలంటాడు. అగ్గో లేచింది, అగ్గో
అది బద్ధకం, అది బద్ధకం బాగుంది దానికి.
ఏం కాదు, ఆడుకొని ఏం రాదులే.
చాలా బాగుంది. ఎంత నీట్గా మెయింటైన్ చేస్తారు దాన్ని.
ఆడు లేస్తలేడుగా.
రాజు లేచిండు.
అది కాదు, పెద్దగా ఉంది.
వావ్, అరే వావ్, మోరే క్లాప్స్.
ముఫాసా. ముఫాసా.
ఎంత పెద్దగా ఉంది అది. మౌర్య తింటుందంటారా
అది ఆడ అది ఆడ పుసుకొని దానికి వెళ్ళి కిందికి దుంకింది అనుకో, వీళ్ళు బయటకు ఉరుకుతారు.
యాక్చువల్గా దానికి ఇంకా
మీరు?
కళ్ళకెళ్ళి ఇంకా పడుతున్నాయి డిసీజ్ అట్లే ఉంది ఇంకా.
అక్కడ కేర్ టేకర్ కొన్ని కోళ్ళు తెచ్చి వాటికి ఫీడ్ చేద్దామని చూ వేస్తున్నాడు. బట్ అవైతే డెడ్ కోళ్ళు. అట్లీస్ట్ సరే డెడ్ అయినా కానీ కొంచెం మంచిగా ఉండాలి కదా, అంత హెయిర్ దాన్ని అట్లనే వేసేస్తున్నారు.
ఇదైతే మంచిగా తినడానికి వచ్చింది. బట్ ఆ పెద్దది వస్తుందని అనుకున్నాము, బట్ అదైతే రాలేదు. అది చాలా లేజీగా ఉందంట, ఆల్రెడీ ఫుల్ అయిపోయినట్టుంది. సో అది రావట్లేదు. ఇది వచ్చింది, మంచిగా వేసినవి అన్నీ తిన్నది. కానీ చూడడానికి చాలా బాగుంది. ఇంకొంచెం దగ్గర ఉండి ఆ ఎక్స్పీరియన్స్ చేయాలనిపించింది. బట్ అంత ధైర్యం కూడా లేదు. మనము ఆ నెట్ ఉన్నా కానీ చాలా భయం భయంతో చూసాము. నేను ఎక్స్పెషల్లీ. అందరూ మంచిగా చిల్ అవుతున్నారు, మంచిగా చూస్తున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు. బట్ నాకు చాలా భయం వేసింది అంత దగ్గర నుండి. నెట్ ఉన్నా ఓకే, ప్రాబ్లం ఏముండదు, బట్ ఇన్ కేస్ అన్నట్టు. మౌర్య ఉండే కదా, వాడు అల్లరి, వాటిని ఊరికే పిలవడము, ఊ అనడము, అది ప్రాబ్లం అనిపించింది. ఎందుకంటే అవి ఇరిటేట్ అయితే ప్రాబ్లం కదా.
చూ చూ
జింక అంటే లేదంటనా?
పంది
సౌండ్ చేస్తున్నారు బండి.
కొంచెం బ్రీత్ వస్తుంది.
ఫైట్ చేస్తుందా?
కటింగ్ చేయలేదు దీనికి.
సింహం గడ్డం గీసుకోదు, నేను గీసుకుంటా, అంతే తేడా.
బాగానే ఉంది జర పంది లెక్కన.
అంతే కదా, పక్కకు పోయి వచ్చి నుంచో మరి.
పంది లెక్క అంట, సింహాన్ని పట్టుకొని పంది అంటుండు. అది చూడు, చేయి పెడతాడు నోట్లో, నోట్లో చేయి పెడతాడు చూడు
పక్కకి లోపలికి పో, పంపిస్తాడు.
ఎందుకు ఏయ్,
అని ఏమనదు,
అది చూడు.
కిస్ పెడుతుంది అది వచ్చి.
బద్ధకంగా పాడైనవి తిరుగుతలేవు చేస్తలేవు.
అది చూడు, అది చేయి పెడితే కూడా ఏమంటుంది చూడండి.
Oh wow, they are friendly.
ఏమంటారు ఇది?
అవి కుక్క లెక్కలనే.
This is male, female.
అరే it allows me like that, it allows me like that.
No, these are all males.
ఎందుకన్నా?
No, you can't do that. Doesn't you can bite you.
లయన్స్ని ఇంత లైవ్గా ఇంత దగ్గరగా చూడడం ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంది. బట్ ఒక డిసప్పాయింట్ ఏంటంటే అవి కొంచెం యాక్టివ్గా ఉంటే బాగుండు అనిపించింది. బట్ ఓకే, చాలా మంచి ఎక్స్పీరియన్సే. అండ్ ఇంక ఇక్కడ ఫినిష్ చేసేసుకొని ఇంకా ఇంటికి అయితే స్టార్ట్ అయిపోయాము. ఈ ట్రిప్ అయితే small trip, just half day trip, చాలా మంచిగా అయిపోయింది. Thank you for watching my video. Please do subscribe.